కర్మ ఎవ్వరినీ విడిచిపెట్టదండోయ్. ఒకవేళ భగవంతుడైనా కాస్త ఎక్స్క్యూజ్ చేస్తాడు, కొంచెం కన్సెషన్ ఇస్తాడు, కొంచెం ఎగ్జంప్షన్ ఇస్తాడు. కర్మ చస్తే ఇవ్వదు. వెయ్యి ఆవులు వెయ్యి దూడలు ఉన్నాయి. దూడల కట్లు విప్పాం. ఏ దూడ దాని దగ్గరికి వెళ్ళి దాని తల్లి దగ్గరికి వెళ్ళి సరిగ్గా ఆగుతుంది. కర్మ కూడా అంతే. అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. వండిన అన్నం తినలేకపోవచ్చు, చేసుకున్న కర్మని అనుభవించక తీరదు. చాలామంది కొన్ని కొన్ని అనవసర మాటలు మాట్లాడుతుంటారు. బ్రతకదలుచుకోలేదు, చచ్చిపోదాం అనుకుంటున్నా. చచ్చే చావునేటువంటిది ఏదో ఏటీఎం కార్డులో కార్డు పెట్టంగానే డబ్బులు వచ్చినంత ఈజీ అనుకుంటాడు. నువ్వు అనుకోంగానే చచ్చిపోతే నువ్వు చేసిన కర్మ అంతా ఎవడు అనుభవిస్తాడు? కర్మానుభవం అనుభవించడం కోసమైనా అది నిన్ను బ్రతికిస్తుంది. నీ ఇండివిజువల్ ఐడియాస్తో నువ్వు బ్రతకవో ధర్మశాస్త్రం చెప్పింది.
గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే.
ప్రభో వెంకటేశ విభో శ్రీనివాస నమో దేవదేవా.
నా ప్రణామాలు స్వీకరించండి ముచికింద మహర్షి. మీ శౌర్యం గురించిన కథలు విని విని మనసారా ఆనందించాను.
ఎవరితడు? ఏ కారణమూ లేకుండా ఇతడు నా యోగాగ్నికి భస్మమయ్యాడు.
ఏ కారణమూ లేకుండా జగత్తులో ఏదైనా జరుగుతుందా మహర్షి? ఒకవేళ మీ యోగాగ్నిలో దహనం కావడమే వీని తలరాతేమో. అలాగే వీనిని భస్మం చేయడానికే ఆ ఈశ్వరుడు మిమ్ము రాజ్యాన్ని త్యజించి తపస్సు చేయమని ప్రేరేపించి ఉంటాడు. ఎవరు చెప్పగలరు? కాని మీ తపస్సుకు భంగం కలిగించినందుకు మమ్ము క్షమించండి. మీరిక నిశ్చింతగా మీ తపస్సును పునఃప్రారంభించండి.
ఎప్పుడైనా మనం చేసే మంచి పనుల మూలంగా దుఃఖం లభించి ఇంకొకరికి వారు చేసిన చెడు పనుల మూలంగా సుఖం లభిస్తే మనసుకి తప్పకుండా అనిపించవచ్చు, అలా సత్కార్యాలే చేయడం వల్ల, ధర్మాన్ని అనుసరించటం వల్ల కలిగే ప్రయోజనమేమిటి అని. కానీ దుష్టాత్ములకు ఏమి లభిస్తుందో ఎప్పుడైనా గమనించారా? దుష్టకార్యాలు తలపెట్టే వారి హృదయం ఎప్పుడూ అల్లకల్లోలంగా, ఎంతో చిరాకుగా ఉంటుంది. ఆ మనసులో అనుక్షణం కొత్త కొత్త సంఘర్షణలు ఉద్భవిస్తుంటాయి. అపనమ్మకం వారిని జీవితాంతం వెంటాడుతూ ఉంటుంది. ఇదేనా సుఖమంటే? అయితే ధర్మ మార్గాన నడిచేవారు, సత్కార్యాలు చేసేవారు, సచ్చీలురైన వ్యక్తుల మనసులు సర్వదా ప్రశాంతంగా ఉంటాయి. పరిస్థితులేవి వారి జీవన గమనంలో బాధాకరంగా ఉండవు. సమాజంలో గౌరవ మర్యాదలు, మనసుకి సంతోషం లభిస్తాయి వారికి.